Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే బంజారాస్ జరుపుకునే శీతల పండుగ గురించి అయితే వీడియో ఉంటుంది. శీతల పండుగ రోజు బంజారాస్ ఎలా శీతల పండుగ చేసుకుంటారు, ఏం చేస్తారు అనే దాని గురించి అయితే వీడియో ఉంటుంది. శీతల పండుగకు సంబంధించిన ఫుల్ డీటెయిల్ అయితే ఉంటుంది. వీడియో చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. మేమైతే హైదరాబాద్ నుండి మా ఊరికి వెళ్తున్నాము, శీతల పండగ ఉందని. మా ఊరికి వెళ్తా అంటే వ్యూ అయితే ఇలాగా ఉంటుంది చూడండి. మొత్తానికి మా ఇంటికి అయితే చేరుకున్నాము. చూడండి, మా బుడ్డోళ్ళు మేము రావడంతోనే చాలా ఎగ్జైట్మెంట్గా చూస్తున్నారు. చూడండి ఎలా ఊరికొస్తారో ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నారు చూడండి.
తగ్గేదేలే కేర్రా హలో తగ్గేదేలే కదా, తగ్గేదేలే. పొడవి ఎవడు దేక.
ఇంటికి రావడంతోనే పిల్లలతో కొద్దిసేపు గడిపేసి మేము మా ఊర్లో నాట్లేస్తున్నారు, పొలం సైడ్ వెళ్దామని అలాగా వెళ్తున్నాము. వర్షం పడింది కాబట్టి వ్యూ అయితే చాలా బాగుంది. అలాగే ఈసారి ఇంకా వర్షాలు అయితే ఎక్కువగా కురవట్లేవు కదా. ఇప్పుడు నాట్లేసే టైం కాబట్టి మొత్తం ఇలాగా దుక్కి దున్ని మొత్తం రెడీ అయితే చేస్తున్నారు నాట్లు వేయడానికి. మేము ఇక్కడ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చి అక్కడ చూసేసి అక్కడ నుండి ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి మా ఇంటి ముందు ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ మొక్కజొన్నలు వేశారు, అలాగే కొన్ని వెజిటేబుల్ కూడా వేశారు. శీతల పండుగ జరుపుకోవడానికి అయితే ఇలాగైతే మేము ఇంట్లో మొత్తం క్లీన్ చేసేసి ఊడ్చేసి బయట అలుకు చల్లేసి ముగ్గు అయితే వేశాము. ఈ పని అయిపోవడంతోనే మేము కూడా రెడీ అయ్యి ఇప్పుడు శీతల పండుగ జరుపుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఈ శీతల పండుగ ఎలా జరుపుకుంటారు, ఏ రోజు జరుపుకుంటారు అనేది డిస్కషన్ చేసుకుందాం. ఇప్పుడు బంజారా శీతల పండుగను ఆషాఢ మాసంలో జూలైలో అయితే జరుపుకుంటారు. ఎక్కువగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు మహారాష్ట్రలో జరుపుకుంటారు. అలాగే ఈ శీతల పండుగను ఆషాఢ మాసంలో మంగళవారం మాత్రమే జరుపుకుంటారు. ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిని పులియాగొన్ను అంటారు. గిరిజనులైన లంబాడీలు ఎంతో పవిత్రతతో జరుపుకునే మొదటి పండుగ శీతల పండుగ. ఈ శీతల పండుగ రోజు శీతల భవానీని పూజిస్తారు.
శీతల పండుగను జరుపుకోవడం వలన శీతల భవాని అంటువ్యాధుల నుండి ప్రజలందరినీ కాపాడుతుందని, అలాగే పశువుల శ్రేయస్సు, ఆరోగ్యం మరియు కుటుంబ శ్రేయస్సును పెంపొందిస్తుందని నమ్ముతారు. ఈ పండుగ ప్రత్యేకమైనది ఎందుకంటే ఇందులో వేద మంత్రాలు మరియు తంత్రాలను ఉపయోగించకుండా ప్రకృతిని ఆరాధించడం జరుగుతుంది. ఈ పవిత్రమైన పండుగ రోజున తండాలో ఉన్న ప్రజలందరూ ఒక దగ్గర గుమ్మిగూడి ఎలా జరుపుకోవాలి ఏంటిది అనేది డిస్కషన్ చేసి ఇలాగైతే స్టార్ట్ చేస్తారు. ముందుగా ఇక్కడ కనిపిస్తున్న ఈ పవిత్రమైన రాళ్లను ముందుగా అయితే స్వేచ్ఛత మరియు శ్రేయస్సును సూచించే రంగులతో పెయింట్ చేస్తారు. ఏడుగురు దేవతలు తూర్పు వైపు ముఖంగా ఉంటారు. ఇక్కడ శీతల భవాని దగ్గరకు వచ్చి శీతల భవాని దగ్గర చేయవలసిన కార్యక్రమం మొత్తం ఇలాగా చేస్తారు చూడండి. ఈ శీతల భవాని పండుగను జరుపుకోవడం వలన తండాలో ఉన్న పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, అలాగే ఆవులు, దూడలకు పాలు సరిపోను ఉండాలని, గడ్డి బాగా దొరకాలని, క్రూర మృగాల బారిన పడకుండా ఉండాలని, అడవి సంపద కూడా తరగకుండా ఉండాలని శీతల భవానీని అయితే ఇలాగా పూజిస్తారు. అలాగే ఆ పాటలు పాడుకుంటూ, డప్పులు వాయించుకుంటూ పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, అలాగే అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అందరు కలిసి అయితే ఈ శీతల భవానీని పూజిస్తారు. చాలా బాగా జరుపుకుంటారు. ప్రకృతి మధ్యలో ఈ శీతల భవానీని ఇలాగైతే పూజిస్తారు. చాలా బాగా అనిపిస్తుంది ప్రకృతి మధ్యలో ఉండి ఈ పండుగను జరుపుకోవడం వలన. అమ్మవారికి నైవేద్యంగా గుగ్గిళ్ళు, లాప్సి పాయసం సమర్పిస్తారు. అలాగే ప్రతికూలత నుండి రక్షణ మరియు శుద్ధిని సూచిస్తూ ఉల్లిపాయలు మరియు పచ్చిమిర్చి, ఎండుమిర్చిలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ పూజలో ప్రధానమైనది ఇంట్లో వండిన బెల్లం, బియ్యం నైవేద్యము. ఇది పోషణ మరియు శ్రేయస్సును సూచిస్తుంది. ఈ శీతల భవాని ముందు వైపున లుంకుడియా భగవాన్ ఉంటాడు. ఆ లుంకుడియా భగవాన్ చుట్టూ మూడు లేదా ఐదు లేదా ఏడు ప్రదక్షిణాలు చేసి ఆ నీటితో అభిషేకం చేస్తారు. ఇలాగా ఇక్కడ చేస్తున్నాం కదా ఇలాగా. అలాగే అలాగే శీతల భవాని పండగ రోజు గొర్రెలను లేదా మేకలను లేదా కోళ్లను బలి ఇచ్చి శీతల పండుగను జరుపుకుంటారు. శీతల పండుగ రోజు సాయంత్రం అవుతుందంటే బంధువులు, స్నేహితులు మరియు తో బుట్టులు ఆనందకరమైన వేడుకల్లో కలిసి వచ్చినప్పుడు గిరిజన తండాలు పండుగ ఉత్సాహంతో ప్రతిధ్వనిస్తాయి. గాలి నవ్వులు, సంగీతం మరియు సామూహిక విందుల సువాసనతో నిండిపోతుంది. ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ నేను లుంగడియ భగవాన్కి అభిషేకం అయితే ఇలాగా చేశాను. నాకైతే శీతలా భవానీ పండుగ రోజైతే చాలా బాగా అనిపించింది. మేమైతే శీతలా భవానీ పండుగను ఈ విధంగా జరుపుకుంటాము. శీతల భవానీ పండుగ రోజే గొర్రెలను, అలాగే కోళ్ళను, అలాగే ఆవులను అయితే శీతల భవానీ దగ్గర నుండి దాటించి పైనుండి గుగ్గిళ్ళు అవి ప్రసాదాలు అయితే పైనుండి వేస్తారు. ఆవుల పైనుండి, అలాగే కోళ్ళ పైనుండి, గొర్రెల పైనుండి. ఆషాఢ మాసంలోని నాట్లు వేయడం స్టార్ట్ అవుతుంది కదా. నాట్లు వేయడానికైతే పొలాన్ని ఇలాగా సిద్ధం చేసుకుంటారు. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి నార్లు. అలాగే చూడండి ఇక్కడ నాట్లు వేస్తున్నారు. చాలా బిజీ బిజీగా అయిపోతారు. ఆషాఢ మాసం నుండి అయితే నాట్లు వేయడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి నాట్లు వేసేసి భోంచేయడానికి ఇక్కడ సిద్ధమయ్యారు.
काय शांती काय बुक्का खारीचे.
శీతల భవానిని పూజించడం అయిపోయాక ఇలాగ అయితే సాయంత్రం అందరు కలిసి ఆడవాళ్ళు అలాగే మగవాళ్ళు చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. బంజారా సాంగ్స్ పాడుకుంటూ డ్యాన్సులు వేస్తారు. అలాగే డీజే పెట్టుకుని డ్యాన్సులు వేస్తారు. ఈ విధంగా అయితే సాయంత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. సాయంత్రం వర్షం పడడంతోనే అందరం ఇంటికి వచ్చేసి ఇలాగా ప్రసాదాలు ఇంటి దగ్గరే ఇలాగా అందరం కలిసి ఇంటి ముందు అత్తమ్మ అలాగే మా తోటి కోడలు పిల్లలందరం కలిసి ఇలాగైతే ప్రసాదాలు తినుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ తిన్నాము. సాయంత్రం లాస్ట్గా ఒక ఫోటో అయితే ఇలాగా తీసుకొని ఈ విధంగా శీతల పండుగను జరుపుకున్నాము. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి.